ద్రవ్యాని భూమౌ పశుపక్షి గోష్ఠి స్త్రీ గృహద్వారి జనశ్మశానే దేహార్జితాయం పరలోక మార్గే కర్మాను గోగస్తి జీవయేకః.
భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం వేదో వేద వేదాంగో వేదవిత్కవిః ఆచార్యం త్వం ప్రణమామ్యహం. ఓం విశ్వాని దేవ సవితర్ధురితాని పరాసువా యద్భద్రం తన్న ఆసువా. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
అందరికీ హరి ఓం అండి. దండుప్రోలు బాబురావు గారి పెద్ద కార్యం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. హిందూ ధర్మంలో లేదా సనాతన వైదిక ధర్మంలో షోడశ సంస్కారాలు అని ఉంటాయండి. ఏంటండి షోడశ సంస్కారాలు? అందులో చివరి రెండు సంస్కారాలే ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఏమిటి అన్నప్పుడు షోడశ సంస్కారాలు పదహారు సంస్కారాల్లో మనిషి తల్లి గర్భం నుంచి భూగర్భంలో కలిసిపోయేంత వరకు జరిగేటువంటి సంస్కారాలనే షోడశ సంస్కారాలు అంటారు. మరి చివరిగా జరిగే సంస్కారం ఏమిటి అని అంటే అంత్యేష్టి అంటారండి. ఏమంటారో ఒకసారి చెప్పండి అమ్మా. అంత్యేష్టి. ఈ సంస్కారం పేరు అంత్యేష్టి అంటారు. అంటే అంత్యము అంటే చివర, ఇష్టి అంటే క్రతువు లేదా యజ్ఞము అని అన్నారు. అంటే మనిషి జీవితంలో చివరగా చేసేటువంటి క్రతువు కానీ చివరగా చేసేటువంటి ఆ కర్మనే అంత్యేష్టి సంస్కారము అంటారు. కాబట్టి మనం వ్యక్తి మన జీవితంలోంచి వెళ్ళిపోయినప్పుడు, వ్యక్తి ఈ లోకం నుంచి వెళ్ళిపోయినప్పుడు కొన్ని మాటలు మనం వింటూ ఉంటాం, కొన్ని పదాలు వింటూ ఉంటాం. ఏమని అంటామంటే చనిపోయారండి, వెళ్ళిపోయారండి, ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు లేదా మరణించారు.
మృత్యువు ఆయన్ని తీసుకెళ్లిపోయింది, విడుదల, శాంతి, ఇలాంటి పదాలు వింటామేమమ్మా? మనిషి ఈ లోకం నుంచి వెళ్ళిపోయినప్పుడు ఇలాంటి పదాలు వింటాం. అయితే ఈ పదాలు విన్నప్పుడు ఇవి అశుభమైన మాటలుగా కూడా మనం పరిగణిస్తాం. ఏం మాటలు అంటవి? అశుభమైన మాటలండి, అలా మాట్లాడుతున్నారు ఏంటండి అని. కానీ గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేయండి, అశుభంలో కూడా శుభం ఉంది. ఇందాక మన మిత్రులు మాట్లాడారు, మాట్లాడుతూ ఇది శుభకార్యమే, రైట్. మొదట్లో కూడా మన మిత్రులు శివగారు కూడా అన్నారు, ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడికి వెళ్ళడానికి చాలా మంది సంకోచిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళకూడదు అని. కానీ గుర్తుపెట్టుకోండి అమ్మా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. జీవితంలో సంతోషంగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు. ఎందుకు అని అంటే ఆ వ్యక్తి అక్కడ ఎలా ఉన్నాడు? సంతోషంగా ఉన్నాడు. కానీ మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఏ వ్యక్తి అయితే ఎక్కడ బాధపడుతున్నాడో, ఏ వ్యక్తి అయితే ఎక్కడ ఇబ్బంది పడుతున్నాడో అక్కడికి ఖచ్చితంగా మనం వెళ్ళాలి. అందుకే మనిషి జీవితంలో కొన్ని మనం మాటలు జీర్ణించుకోలేమండి. ఈ రోజు నేను మాట్లాడే ఇరవై నిమిషాల్లో కూడా కొన్ని మాటలు మీరు జీర్ణించుకోలేకపోవచ్చు, కొన్ని మాటలు మీరు తీసుకోలేకపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, పరమేశ్వరుడు దాన్ని విధిగా చేసినటువంటి మాటలు అవి. మనిషి జీవితంలో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి జీ మాటలు, జీవిత పరమార్థం గురించి మాట్లాడుకునేటువంటి మాటలు పరమేశ్వరుడు పెట్టినవే. అందుకే ధర్మరాజు యక్షుడు మాట్లాడుకునేటువంటి సంభాషణ ఒకటి జరుగుతుందండి. ఆ సంభాషణ గురించి ఒక విషయం మీతో మాట్లాడతాను. యక్షుడు అడుగుతాడు ధర్మరాజుని, ధర్మరాజా, మనిషి జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏదైనా ఉంది అంటే నాకు చెప్పు అని అడుగుతారండి ఆయన. ఏంటండి అది? మనిషి జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి విషయం యక్షుడు అడుగుతున్నాడు ధర్మరాజుని. ఆయన చెప్తున్నారు ఏమనంటే, ఎవరైనా చనిపోయినప్పుడు అయ్యో పాపం అంటాడటండి మనిషి. ఏమంటాడంట? ఎవరైనా చనిపోయినప్పుడు అయ్యో పాపం అంటాడంట, వీడేదో శాశ్వతంగా ఇక్కడ ఉన్నట్టు. ధర్మరాజు అంటున్నాడు, ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళవలసిందే. ఎవరైనా చనిపోయినప్పుడు అయ్యో పాపం అంటారు, కానీ వీడు ఎక్కడా ఇక్కడ శాశ్వతంగా ఉంటాడు అనుకుంటాడు, కానీ వీడు కూడా ఏదో రోజు వెళ్ళవలసిందే అనేటువంటి విషయాన్ని ధర్మరాజు యక్షు యక్షుతో మాట్లాడుతూ చెప్తాడనమాట. కాబట్టి పుట్టుకని శుభకార్యముగా, మృత్యువు లేదా మరణాన్ని అశుభకార్యంగా మనం ఈ రోజు తీర్చామండి, తీర్చిదిద్దాం. సనాతన వైదిక ధర్మంలో పరమేశ్వరుడు చావు పుట్టుకలు రెండింటినీ కూడా సమానంగా చూడమన్నాడు.
అందుకే ఒక విషయాన్ని వేమన గారు మాట్లాడుతూ, పుట్టుటకు మోత చచ్చుటకు రోత అందరికీ తెలిసిన అల్ప విద్య, పుట్టగానే చచ్చు చప్పుడనే నేడవరే విశ్వదాభిరామ వినురవేమ అన్నారండి ఆయన. ఎంత గొప్ప మాట చెప్పారో చూడండి. పుట్టుటకు మోత అంటే, మోత అంటే మనిషి జన్మించినప్పుడు ఎక్కడ లేనటువంటి హడావుడి మనం చేస్తాం కదా. పుట్టినరోజులని, జన్మదిన వేడుకలని ఎంతో ఆర్భాటం చేస్తూ ఉంటాం. ఆయన ఆనాడే చెప్పాడు, పుట్టుటకు మూత చచ్చుటకు రోత, చనిపోయినప్పుడు బాధపడుతూ ఉంటాం. అందరికీ తెలిసిన అల్ప విద్య, ఇది అందరికీ తెలిసేటండి, ఇది అందరికీ తెలుసంట. అందరికీ తెలిసిన అల్ప విద్య ఎక్స్ట్రాడినరీ అద్భుతమైనటువంటి మాట తర్వాత మాట్లాడారండి వేమన గారు. పుట్టగానే చచ్చు చప్పుడనే ఏడవరే అన్నాడండి ఆయన. పుట్టినప్పుడే ఏడవాలటండి. పుట్టగానే చచ్చు చప్పుడని ఏడవరే. నువ్వు పుట్టింది చనిపోవడం కోసమే, నువ్వు పుట్టింది మరణించడం కోసం అనేటువంటి సత్యాన్ని అప్పుడే తెలుసుకుని అప్పుడే ఏడవాలని వేమన గారు చెప్పారండి. కాబట్టి ఈ ప్రపంచంలో మనిషి జన్మించిన తర్వాత మనం అందరం కూడా సంతోషంగా ఉంటాము, ఓకే రైట్. దానితో పాటు పుట్టినప్పుడే కూడా యథార్థమైనటువంటి సనాతన వైదిక ధర్మాన్ని తెలుసుకోగలిగితే అప్పుడే ఈ జ్వరాలు, బాధలు, కష్టాలు, నష్టాలు, దోపిడీలు, దొంగతనాలు, స్వార్థము, అసూయ, ఇలా అనేకమైనటువంటి రుగ్మతలతో కలిగినటువంటి ఈ ప్రపంచంలోగా వీడొచ్చింది అని ఆ రోజే బాధపడాలటండి. మరొక విషయం ఆది శంకరాచార్యులు కూడా మాట్లాడుతూ చెప్తారు, ఏమనంటే ద్రవ్యాన్ని భూమో పశుపక్షి గోష్ఠి స్త్రీ గృహద్వారి జన శ్మశానే దేహార్జితాయం పరలోక మార్గే కర్మాను గోగష్టి జీవయేక. ద్రవ్యాన్ని భూమో పశుపక్షి గోష్ఠి, ఈ ప్రపంచంలో ఈ విశ్వంలో పశుపక్షాదులు కానీ చతుష్పాద జంతువులు కానీ రెండు కాళ్లతో నడిచేటువంటి మానవుడు కానీ ఎవరైనా సరే ఈ భూమిని విడిచి వెళ్ళిపోవలసిందే. స్త్రీ గృహద్వారి, నీ భార్య గృహం వరకు మాత్రమే తోడొస్తుంది. జన శ్మశానే, జనాలందరూ కూడా శ్మశానం వరకు మాత్రమే మీకు తోడొస్తారు. కర్మాను గోగష్టి జీవ ఏకః, మనిషి తాను చేసుకున్నటువంటి సత్కర్మలకు దుష్కర్మలకు సమాధానం చెప్పుకునేటువంటి రోజు ఒకటి ఉంది. కర్మానుగోగష్టి జీవ ఏకః, జీవుడు పరమాత్ముడితో కలిసేటువంటి ఒక సందర్భం ఉంది అనేటువంటి విషయాన్ని మనకి ఆదిశంకరాచార్యులు చెప్పారు. కాబట్టి మనకి బాబురావు గారు కొన్ని రోజులు మనతో ఉన్నారు, కొన్ని రోజులు మనతో తిరిగారు, మనతో మాట్లాడారు, అనేకమైనటువంటి విషయాలు ఆయనతో మనం చర్చించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రోజు ఆయన పరమాత్ముడితో లీనమైపోయాడు, భగవంతుడితో కలిసిపోయాడు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తించుకోవాలి. మరొక విషయం ఏంటంటే పోతన గారు మాట్లాడుతూ చెప్తారు జీవితం గురించి.
ఏమంటారంటే, ఎచ్చట నుండి వచ్చిన అచ్చటికి పోవును సమస్త ప్రాణికోటికి అన్నారండి ఆయన. ఎక్కడి నుంచి అయితే మనిషి వచ్చాడో మళ్ళీ తిరిగి అక్కడికే వెళ్ళిపోతాడు. కొంతకాలం మాత్రమే ఇక్కడ మీ ప్రయాణం. అందుకే ఈరోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యము శుభకార్యముగా మీరు పరిణ పరిగణించండి. ఎందుకు అనంటే మృత్యువు ఒక దైవిక మార్గము అందండి సనాతన ధర్మం. ఒకసారి చెప్పండి అమ్మా అందరూ, మృత్యువు ఒక దైవిక మార్గము, జీవాత్మ పునఃప్రయాణము అందండి సనాతన ధర్మం. అంటే జీవుడు పరమాత్ముడితో కలిసేటువంటి ఆ ప్రయాణాన్నే పునఃప్రయాణం అంటే ఆల్రెడీ పరమాత్మ దగ్గర నుండి ఆల్రెడీ ఈ ప్రపంచంలోకి వచ్చాడు, మళ్ళీ తిరిగి ఆయన దగ్గరికే వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఈ మధ్య ఉన్నటువంటి జీవితం ఏదైతే ఉందో మనం ఏం చేయాలి అసలు? మన మిత్రులు చెప్పారు ప్రతి ఒక్కరు వస్తారు వెళ్ళిపోతారని. సో what అయితే ఏంటి, అంతేనా జీవితం? ఇదేనా జీవితం? లేదు. మనిషి తల్లి గర్భంలో కటిక చీకట్లో అండాన్ని పిండంగా చేసి జానెడు గర్భాన్ని జగమంతగా చేసినటువంటి ఆ విశ్వకర్తను, ఆ పరమాత్ముణ్ణి, ఆ పరంధాముణ్ణి గుర్తించి జీవితాన్ని గడపాలి. అందుకే అందుకే మీకు ఉన్నంతలో దానం చేయండి. ఎందుకంటే ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతారో ఎవరికి తెలియదు. మీరు ఉన్నంత వరకు ఆ పైవాడికి ధ్యానం చేయండి. ఎందుకనంటే రేపు ఆ పరంధామంలో, ఆ మోక్షంలో, ఆ వైకుంఠంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆ పరమేశ్వరుడు మనకి ప్రసాదించాలని. కానీ మనందరికీ ఒక విషయం తెలుసండి, మనం మాట్లాడుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం, జాతస్య హి ధ్రువో మృత్యువు నచ్చః, పుట్టిన వాడికి మరణము తప్పదు, మరణించిన వాడికి జన్మము తప్పదు అని తెలిసిన ఈ అనివార్య కారణము గూర్చి నీవు శోకింపదగదు అని గీతాచార్యులైనటువంటి శ్రీకృష్ణుల వారు అర్జునుడికి బోధించారు. మరి అర్జునుడి స్థానంలో ఉన్నటువంటి మనం ఏం నేర్చుకోవాలి, మనం ఏం తెలుసుకోవాలి జీవితంలో? కోవిడ్ వచ్చిందండి, ఎంతో మంది వెళ్ళిపోయారు ఈ లోకాన్ని విడిచి, ఈ లోకాన్ని విడిచి ఎంతో మంది వెళ్ళిపోయారు. ఇంకా మనల్ని పరమేశ్వరుడు ఈ భూమి మీద ఉంచాడంటే మనతో ఏదో పని చేయించుకోవాలనే ఉద్దేశంతో పరమేశ్వరుడు ఇంకా మనల్ని ఈ భూమి మీద ఉంచాడు. కాబట్టి మనిషి జీవితంలో పుట్టిన వాడికి మరణించక తప్పదు, మరణించిన వాడు మళ్ళీ జన్మించక తప్పదు. ఆ జన్మ ఎక్కడ అంటే సాక్షాత్తు ఆ భగవంతుడు ఆ పైవాడి దగ్గర, ఆ భగవంతుడి దగ్గర మరొక జీవితం ఉంది. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండమ్మా, మనిషి మూడు జన్మలను కలిగి ఉంటాడు. ఒకటి తల్లి గర్భంలో, రెండు భూగర్భంపై, మూడు దైవ సన్నిధి పరంధామంలో భగవంతుడి దగ్గర మూడో జన్మ ఉంది. అందుకే మనిషి జీవిత పరమార్థము ఏమిటి అని అంటే వేదంలో అద్భుతమైనటువంటి మాట ఉందండి. వేదవాంగ్మయంలో ఒక మాట ఉంది, ఏమంటారంటే జ్ఞాత్వా దేవం సర్వ పాసాపహానిహ క్లీనే క్లేశ జన్మ మృత్యు ప్రహానిహ తస్యాము ధ్యానాత్ తృతీయం దేహభేదే విశ్వైశ్వర్యం అప్తకామహ. విశ్వం కంటే గొప్ప ఐశ్వర్యాన్ని పరమేశ్వరుడు మరణం తర్వాత ఇస్తానంటున్నాడు. కాబట్టి మృత్యువు మరణము మన జీవితంలో వచ్చింది అనంటే అప్పటి నుండి మళ్ళీ మనకి మరొక జీవితం ప్రారంభం కానుందనేటువంటి విషయాన్ని గ్రహించాలి. జ్ఞాత్వా దేవం, పరమేశ్వరుడు మీకు ఇచ్చినటువంటి జ్ఞానంతో ఆయన యథార్థంగా తెలుసుకోండి. సర్వ పాసాపహానిహ, సమస్త పాపాలు పటాపంచలైపోతాయంట. తృతీయం జన్మం, తృతీయం అంటే మూడు. మనిషి తల్లి గర్భంలో నుంచి భూగర్భంలోకి వచ్చిన తర్వాత భూగర్భంలో కొంత ఈ భూమి మీద కొన్ని రోజులు జీవించిన తర్వాత తృతీయం జన్మం మూడో జన్మలోకి వెళ్తారు. ఈ రోజు బాబురావు గారు మూడో జన్మలోకి వెళ్ళారు. విశ్వైశ్వర్యం అప్తకామ, కామము అంటే కోరికలు, ఏ కోరికైనా తీరిపోయేటువంటి స్థితి. విశ్వం కంటే గొప్ప ఐశ్వర్యాన్ని పరమేశ్వరుడు అక్కడ ప్రసాదిస్తానన్నాడు. కాబట్టి భగవంతుణ్ణి యథార్థంగా మన మేధస్సుతో, మన జ్ఞానంతో, మన బుద్ధితో ఆలోచన చేసి ఆ ఒక్కడైనటువంటి పరమేశ్వరుని తెలుసుకుని జీవితాన్ని ఎవరైతే కొనసాగిస్తారో వారికి ఇహంలో మనశ్శాంతి, అక్కడ పరంధామంలో మోక్షం కూడా పరమేశ్వరుడు మనకి ప్రసాదిస్తానంటున్నాడు. కాబట్టి వేదంలో ఒక మాట ఉంది, ఆ మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. వేదంలో ఏం చెప్తారంటే ఆయన గురించి యథార్థంగా తెలుసుకోండి. య ఏతం దేవమేక వృతం వేద న ద్వితీయో న తృతీయో న చతుర్థో న పుచ్యతే. య ఏతం దేవమేక వృతం వేద న పంచమో న షష్ఠః సప్తమో న పుచ్యతే. య ఏతం దేవమేక వృతం వేద న అష్టమో న నవమో దశమో న పుచ్యతే. య ఏతం దేవమేక వృతం వేద యచ్చ ప్రాణతి యచ్చన య ఏతం దేవమేక వృతం వేద తమిదం నిగతం సహ స ఏష ఏక ఏకవృద్ధి ఏకైవ. అద్భుతమైనటువంటి మంత్రం అండి. ఈ మంత్రాన్ని గనక అర్థం చేసుకుంటే, ఆచరణలో పెట్టగలిగితే జీవితం మారిపోతుంది. జీవితం మారిపోతుంది, ప్రతి ఒక్కరి జీవితం మారిపోతుంది ఈ మంత్రాన్ని అర్థం చేసుకోగలిగితే. య ఏతం దేవమేకవృతం వేద అంటే ఆ పరమేశ్వరుడు, ఆ ప్రకాశవంతమైనటువంటి ఆ విశ్వకర్త ఒక్కడే ఉన్నాడు అని గుర్తించుకోండి. ఒక్కడే ఉన్నాడు. న ద్వితీయో న తృతీయ చతుర్థో న పుచ్యతే. ఆ పరమేశ్వరుడు రెండు మూడు నాలుగుగా లేడు. య ఏతం దేవమేకవృతం వేద, ఆయన ఒక్కడిగానే ఉన్నాడు.
నా పంచమోన షష్ఠ సప్తమోన పుచ్యతే. ఆ పరమేశ్వరుడు, ఆ ప్రకాశవంతమైన భగవంతుడు ఐదు ఆరు ఏడుగా కూడా లేడు. య ఏతం దేవమేక వృతం వేద, ఒకే ఒక్కడుగా ఉన్నాడు, గుర్తించండి. నా అష్టమోన నవమో దశమోన పుచ్యతే. ఆ పరమేశ్వరుడు, ఆ ప్రకాశవంతమైనటువంటి ఆ పరంధాముడు పరమేశ్వరుడు పైవాడు ఒక్కడే, ఒకే ఒక్కడుగా ఉన్నాడు. ఎనిమిది తొమ్మిది పది మందిగా కూడా లేడు. య ఏతం దేవమేక వృతం వేద, ఒకే ఒక్కడుగా ఉన్నాడు, గుర్తించండి. యచ్చ ప్రాణతి యచ్చన, ప్రాణమున్న జీవుల గురించి ప్రాణం లేని జీవుల గురించి కూడా పరమేశ్వరుడికి తెలుసు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ప్రాణమున్న జీవుల గురించి ప్రాణం లేని జీవుల గురించి కూడా పరమేశ్వరుడికి తెలుసు. ఏతం దేవమేక వృతం వేద, ఆ ప్రకాశవంతమైనటువంటి ఆ విశ్వకర్త పరంధాముడు పరమేశ్వరుడు ఒక్కడిగా ఉన్నాడనేటువంటి విషయాన్ని గుర్తించండి. ఎవరైతే ఇలా గుర్తిస్తారో, ఎవరైతే ఆయనకి మాత్రమే శిరస్సు వంచి ధ్యానం చేస్తారో, ఇహంలో మనశ్శాంతి, పరంలో మోక్షం, పరంధామంలో మోక్షాన్ని పరమేశ్వరుడు మనకి ప్రసాదిస్తానంటున్నాడు. విదురుడు అనేటువంటి ఒక క్యారెక్టర్ని మీరు విన్నారండి. విదురుడు ఎంతో జ్ఞానవంతుడు, చాలా జ్ఞానవంతుడండి ఆయన. విదురుడు ఒక మూడు విషయాలు చెప్పాడండి. ఏమిటి ఆ మూడు విషయాలంటే మీరందరూ గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు అడిగినా సరే ఈ మూడు విషయాలు మీకు గుర్తుండిపోవాలి. మనిషి గురించి మూడు విషయాలు మాట్లాడాడు ఆయన. ఒకటి, తెలుసుకోవాలన్నది తెలుసుకున్నప్పుడు మనిషి సుఖాన్ని పొందుతాడటండి. ఒకసారి చెప్పండి అందరూ, తెలుసుకోవలసింది తెలుసుకున్నప్పుడు మనిషి సుఖాన్ని పొందుతాడంట. తెలుసుకోదగినది తెలుసుకున్నప్పుడు శాంతిని పొందుతాడంట. మూడవది ఏంటో తెలుసా? తెలుసుకోవాల్సింది ఇది కాదు అదే అని తెలుసుకున్నప్పుడు మోక్షాన్ని పొందుతాడంట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అలా మోక్షాన్ని పొందాలనేటువంటి ఆలోచనలతోటే ఉండాలి. ఈ ప్రపంచంలో ఎన్ని తెలుసుకున్నా తెలుసుకోవలసింది మరొకటి ఉందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలండి. కాబట్టి తెలుసుకోవాలనుకున్నది తెలుసుకున్నప్పుడు సుఖాన్ని పొందండి, తెలుసుకోదగినది తెలుసుకుని శాంతిని పొందండి. ఇది మనిషి ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి ఈ రెండు కూడా. మూడవది అత్యంత ప్రధానమైనది ఏంటి అని అంటే, తెలుసుకోవాల్సింది ఇది కాదు అదే అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరూ కూడా మరణించిన తర్వాత మోక్షాన్ని పొందేటువంటి, అక్కడ ఆ ఆ పరంధామాన్ని పొందేటువంటి, ఆ స్థానాన్ని పొందేటువంటి అవకాశం కూడా ఇక్కడ మాత్రమే ఉంది. మనిషి ఇరవైయా ముప్పైయా నలభైయా యాభైయా టైంతో సంవత్సరాలతో సంబంధం లేదండి. ఎవరు ఎప్పుడు ఎక్కడ వెళ్ళిపోతారో కూడా తెలియదు. కాబట్టి మానవ జన్మను పరమేశ్వరుడు ప్రసాదించాడు కాబట్టి ఈ మానవ జన్మను సార్థకత చేసుకోవాలని నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. కాబట్టి పరమేశ్వరుడు మనందరికీ ఉన్నతమైన ఉత్తమమైనటువంటి జన్మను మనకు ప్రసాదించాడు. అందుకే మనుష్యత్వం, ముముక్షత్వం అంటారండి. ఈ రెండు విషయాలే ఉన్నాయి. వేద వేదం మొత్తం చదివితే ఈ రెండు విషయాలే. మనుష్యత్వం అంటే మనిషిగా జన్మించడం, ముముక్షత్వం అంటే మంచి మరణం పొందడం. కాబట్టి పరమేశ్వరుడు బాబురావు గారికి చాలా చక్కని మంచి మరణాన్ని ఇచ్చి తీసుకెళ్ళిపోయాడు. ఎంతో మంది ఎంతో మంది గవర్నమెంట్ హాస్పిటల్లో చూడండి, లేదంటే మీరు ఆ వార్డులోకి వెళ్ళి ఒకసారి చూస్తే చావు బతుకుల మధ్య కొట్టి మిట్టాడుతూ ఉంటారండి. భగవంతుడా నన్ను తీసుకెళ్ళిపో, భగవంతుడా నాకేంటి పరీక్ష తీసుకెళ్ళిపోయినటువంటి ఆర్తనాదాలు మీకు వినబడతాయి గవర్నమెంట్ హాస్పిటల్కి మీరు వెళ్ళినప్పుడు. కానంటే అలాంటి పరిస్థితుల్లో లేకుండా భగవంతుడు ఆయన చేసుకున్నటువంటి మంచి పనులు, ఆయన చేసుకున్నటువంటి దాన ధర్మాలకి ఏంటో ఆయన ఎంతో ఇష్టంగా చాలా సులభంగా ఆయన్ని తీసుకెళ్ళిపోవడం జరిగింది. పరమేశ్వరుడు మనకు ప్రసాదించినటువంటి మానవ జన్మని సార్థకత చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా ఆయన ఒక్కడిగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తించండి. నిరాకారుడు, నిత్యుడు, అనంతుడు, శాశ్వతుడు అయినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి ఉదయం సాయంత్రం ధ్యానం చేసుకోండి. ఉన్నంతలో దానం చేసుకోండి ఇతరులకి, ఉన్నంత వరకు పైవాడికి ధ్యానం చేసుకోండి. ఇదే భారతీయ సనాతన వైదిక ధర్మం. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి ఎవరు ఎక్కడికి పరుగులెట్టక్కర్లేదు, ఉన్న చోటే ప్రతి ఒక్కరు కూడా ఉంటూ పైవాడిని స్మరించుకోండి. కాబట్టి నేను ఆ పరమేశ్వరుని వేడుకునేది ఏంటి అని అంటే, మనందరికీ కూడా ఉన్నతమైన ఉత్తమమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలని, అలాగే ఇహంలో సుఖాన్ని శాంతిని ప్రసాదించాలని, అలాగే మనందరం కూడా ఏదో రోజు పరమేశ్వరుడిలో ఐక్యమయ్యేటువంటి రోజు ఉంటుంది. ఆ రోజున ఆ పరమేశ్వరుడు మనందరికీ కూడా ఆ మోక్షాన్ని పరంధామాన్ని ప్రసాదించాలని. అలాగే నేను ఆ పరమేశ్వరుని వేడుకునేది ఏంటంటే, మరి దండుప్రోలు బాబురావు గారికి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆ పరంధామంలో, ఆ మోక్షంలో, ఆ వైకుంఠంలో ఉన్నతమైనటువంటి స్థానం పరమేశ్వరుడు ఆయనకి ప్రసాదించాలని, ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని ప్రసాదించాలని, ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని వేడుకుంటున్నాను. తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. హరి ఓం. తదాస్తు.